హాయ్ అండి. ఎపిసోడ్ అయితే రిలీజ్ అయింది కదా, ఎపిసోడ్ చూసి ఏమనిపించింది మీకు? మీరు కామెంట్ చేసి చెప్పండి. నాకేమనిపించిందో నేను పూర్తిగా కరెక్ట్గా నేను రివ్యూ అనేది ఇద్దాం అనుకుంటున్నాను. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే మీరు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే మనం అనుకుంటాం తర్వాత చేయొచ్చని, కానీ తర్వాత మర్చిపోతాం. అందుకని మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పి, ఓకేనండి. ఇప్పుడు ఈ ఎపిసోడ్ స్టార్ట్ అయింది. స్టార్టింగ్ ఎలా ఉన్నదంటే, ఇప్పుడు ఇష్యూ అయితే అవుతుంది కదా నాగమణిది, అది అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత స్టార్టింగ్ ఏం చేస్తారంటే, ఇప్పుడు మెయిన్ ఈ ఎపిసోడ్లో మెయిన్ ఏంటంటే, ఒకటి గోల్డెన్ ఇస్తారు కదా నార్మల్గా, గోల్డెన్ ఇచ్చి దానికి ఒక పవర్ అనేది ఇస్తారు. పవర్ ఇచ్చి ఈ నిఖిల్ టీము ప్లస్ ఎవరు సీత టీము ఉంటుంది కదా, వీళ్ళిద్దరిలో మెంబర్స్ ఎవరైనా స్వాప్ అవ్వచ్చు అంటే అవ్వచ్చు. అంటే ఇటువైపు వాళ్ళు ఇటు ఇటు వెళ్ళొచ్చు, ఇటువైపు వాళ్ళు అటు వెళ్ళొచ్చు. ఇది మెయిన్ హైలైట్ మాట. నెక్స్ట్ ఏంటంటే ఫుడ్ కోసం అనేది ఒక టాస్క్ అదే అవుతుంది. నెక్స్ట్ ఇంకేంటంటే ఒకరిని ఒకళ్ళు ఇమిటేట్ చేయడం మాత్రం హౌస్ మేట్స్, ఎందుకంటే పూర్తిగా ఫ్రస్ట్రేషన్తో ప్రెషర్తో ఉన్నారు కదా, కొంచెం రిలాక్స్ ఇద్దామని చెప్పేసి ఆ గేమ్ కూడా పెట్టడం జరిగింది. ఇవి మెయిన్ హైలైట్స్ మాట ఈ ఎపిసోడ్కి. ఫస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఫుడ్ టాస్క్ పెడదామని చెప్పేసి బిగ్ బాస్ అనుకుంటూ ఉంటాడు. ఈ ఫుడ్ టాస్క్ ముందు విష్ణుప్రియ నిజంగా జెన్యూన్గానే ఎవరిని పృథ్వీని ఇష్టపడుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే పృథ్వీకి డ్రెస్ వేసి తర్వాత హెయిర్ కట్టి కొంచెం డ్రెస్అప్ చేసి బయటకు తీసుకుని వస్తుంది. రారాజు మహారాజు వస్తున్నాడు చూడండి అని చెప్పేసి లోపలికి తీసుకెళ్తుంది. కానీ అక్కడ వాళ్ళందరూ ఏమంటారంటే, ఏంటి వీడేంటి ఇలా ఉన్నాడు, కన్నాల షర్ట్ వేసుకుంటే బాగున్నాడా ఏంటి, అసలు నచ్చలేదు అది ఇదని అంటాడు. విష్ణుప్రియ కొంచెం ఫీల్ అవుతుంది, ఫన్నీగా కొంచెం క్రియేట్ చేస్తాడు. అక్కడ యష్మి ఏమంటే దీనికంటే నాగమణి తయారు చేసిన వీడికంటే బాగానే ఉంటాడు, హాట్గా ఉంటాడు అని చెప్పేసి యష్మి అంటుంది మేడం. తర్వాత ఈ పృథ్వీ ఆ మాట విని ఏంటి నన్ను వాడుతా అంటే అది నాగమణి కంటితో నన్ను కంపేర్ చేస్తావు అన్నట్టుగా తను ఫీల్ అవ్వడం అది అవుతుంది. తర్వాత ప్రేరణ మాట్లాడుతూ అంటుంది ఏంటంటే, ఇది కొంచెం సీరియస్గా ఉన్నది, బట్ పృథ్వీ మాత్రం అలా లేదు, జస్ట్ తన అటెన్షన్ని ఎంజాయ్ చేస్తున్నాడు అంతే తప్ప సీరియస్ లేదు అని చెప్పి. నిజంగానే చూస్తుంటే పృథ్వీ అలాగే ఉన్నాడు, తను ఏదో టైంపాస్ చేస్తున్నాడు. కానీ విష్ణుప్రియ మాత్రం కొంచెం సీరియస్గానే అనిపిస్తున్నది. మరి ఏంటవుతుందో తెలియదు. సహజంగా నార్మల్గా ఏంటంటే ఎలా ఉంటారంటే బిగ్ బాస్లో ఉన్న వాళ్ళు అది జస్ట్ టైంపాస్ కోసం ఫన్ ఫన్ క్రియేట్ చేయడానికి అయితే ఉంటారు. కానీ విష్ణుప్రియని చూస్తే అలా అనిపించట్లేదు. ఎందుకంటే తనకు ఆ విధంగా టాక్టిక్స్ కూడా రావని అనిపిస్తుంది, ఏదన్నా జెన్యూన్గానే అనిపిస్తుంది ఎంతవరకు. మరి చూడాలి వీళ్ళది ఎంతవరకు వెళ్తుంది అని చెప్పేసి. తర్వాత ఏంటవుతుందంటే ఫుడ్ బిగ్ బాస్ అంటాడు, ఇప్పుడు ఫుడ్ మీ ఫుడ్ని మీరే సంపాదించుకోవాలి కనుక టాస్క్ అనేది ఒకటి పెడతాను, డిఫరెంట్ టాస్క్ అనేది. ఈ టాస్క్లో ఎవరైతే గెలుస్తారో, అంటే ఇప్పుడు ఇదివరకు ఏంటంటే సూపర్ మార్కెట్ తర్వాత నార్మల్ బజార్ అని చెప్పి చూపించారు కదా, అలా కాకుండా ఇప్పుడు సూపర్ మార్కెట్లోనే రెండు టీములు వెళ్ళి ఫుడ్ తీసుకోవచ్చు. కానీ టైం అనేది వేరియేషన్ ఉంటుంది. అంటే ఏ టీంకి అయితే ఎక్కువ పాయింట్స్ వస్తారో వాళ్ళకి ఎక్కువ టైం ఇస్తాడు, ఏ టీంకి అయితే తక్కువ పాయింట్స్ వస్తారో దానికి తక్కువ టైం అనేది ఇస్తాడు అనమాట. అంటే ఫుడ్ మాత్రం ఏదైనా కలెక్ట్ చేసుకోవచ్చు అలాగనమాట.
అలాగైతే లోపలికి ఫస్ట్ గేమ్ ఏంటి ఉంటుందంటే ఫుడ్కి సంబంధించింది. ఇప్పుడు ఒకవేళ చికెన్ కావాలనుకోండి అంటే కోడి అరిచినట్టు, మీట్ కావాలంటే గోటు అరిచినట్టు, ఇలాగ కొన్ని సౌండ్స్ అవి ఇస్తారు. ఆ సౌండ్ ఏంటంటే ఒకేసారి ఐదు సౌండ్లు ఆరు సౌండ్లు ప్లే చేస్తారు. దాంట్లో five sounds one by one, అంటే ఫస్ట్ ఏది ప్లే చేస్తారో అదే రాయాలి, సెకండ్ అయితే సెకండ్, అంటే ఆర్డర్లో ఐదు రాయాలన్నమాట. అలాగా ఉంటుంది. ఆ సౌండ్ అనేది మనం గుర్తుంచుకోవాలి. అలాగా ఫస్ట్ ఏమో ఎవరి టీం నుంచి ఎంతెంతమంది వస్తున్నారు చెప్పండి, ఫైవ్ మెంబర్స్. సీత టీం నుంచి ఎవరు వస్తున్నారంటే సీత తప్పుకొని మిగతా ఫైవ్ మెంబర్స్ వస్తున్నారని చెప్తుంది. ఇటువైపు ఎలాగో ఫైవే ఉన్నారు కానీ ఫైవ్ మెంబర్స్ వస్తున్నారని చెప్పి చెప్తారు. ఫస్ట్ ఎవరు వస్తారంటే ఫస్ట్ నాగమణికంఠ, తర్వాత ప్రేరణ ఇద్దరు వస్తారు. దాంట్లో ప్లే చేస్తారు, ఇద్దరు తప్పు అనేది రాస్తారు. అందుకని నబీల్ని దానికి సంచాలక పెడితే నబీల్ ఏమో దాన్ని జీరో చేసేస్తాడు. తర్వాత ఎవరు వస్తారంటే నిఖిల్ వస్తాడు. నిఖిల్ వచ్చినప్పుడు ఆ నిఖిల్ టీం అనేది గెలుస్తుంది. కానీ ఇటువైపు నాగమణికంఠ కొంచెం హింట్ ఇచ్చినట్టు చెప్తుంది సోనియాకి. సోనియా తనకి చెప్పినట్టుగా అనిపిస్తున్నది. బట్ నబీల్ ఏం చేస్తారంటే వీళ్ళకే పాయింట్ అనేది ఇచ్చేస్తాడు, తను కరెక్ట్ రాశాడని చెప్పేసి. తర్వాత అలా వన్ బై వన్ వచ్చి రాస్తూ ఉంటారు పేర్లు అనేది. దాంట్లో నిఖిల్ టీం వాళ్ళకి టూ పాయింట్స్ అనేవి వస్తుంది. నెక్స్ట్ యష్మిని ఇంకొకళ్ళు వచ్చి రాస్తే ఫస్ట్ జీరో చేస్తారు. కానీ బిగ్ బాస్ ఏమంటాడంటే దాంట్లో మీరు ఏది కన్సిడర్ చేస్తారో చేయండి, పాయింట్ ఇవ్వచ్చు అని అంటే యష్మి నిఖిల్ టీంకి ఇచ్చేస్తాడు అనమాట. ఇప్పుడు ప్రేరణ టీం అనేది ఫీల్ అవుతుంది, సీత టీం ఫీల్ అవుతుంది అనమాట. నవీన్ కూడా తర్వాత కొంచెం ఫీల్ అవుతాడు. తర్వాత ఏ టీం వాళ్ళు ఎన్ని గెలిచారని బిగ్ బాస్ అడిగితే నబీల్ ఏం చెప్తాడంటే నిఖిల్ టీం ఇద్దరు గెలిచారు, తర్వాత ఆ టీంలో ఒకటే వచ్చింది కనుక నిఖిల్ టీమే గెలిచిందని చెప్తాడు. అప్పుడు బిగ్ బాస్ ఏమంటాడంటే ఇప్పుడు సూపర్ మార్కెట్ అనేది ఓపెన్ అవుతుంది, బెల్ కొట్టిన వెంటనే ముందు నిఖిల్ వెళ్ళాలి, తన సామాన్ తీసుకున్న తర్వాత మళ్ళీ బెల్ కొడితే సీత అనేది వెళ్ళాలన్నమాట. ఫస్ట్ బెల్ ఆ టైం ఫస్ట్ బెల్ మోగుతుంది, బెల్ నిఖిల్ వెళ్తాడు. నిఖిల్ వెళ్ళిన చాలాసేపు తర్వాతే సీత వెళ్తుంది. అప్పటికే నిఖిల్ ఏం చేస్తాడు, చాలా దాంట్లో చికెన్ ప్యాకెట్స్ అన్నీ దాంట్లో వేసేసుకోవడం చాలా వరకు పోసేసుకుంటాడు. తర్వాత బెల్ మోగితే సీత వెళ్తుంది. సీతకి ఎంత ఇమీడియట్గా ఎంత కావాల్సి వస్తుందో అంత మాత్రం తీసుకుంటుంది. ఒకటి ఏంటంటే దీంట్లోనే బెల్ అన్నీ కలెక్ట్ చేసుకుని చేతిలో పెట్టుకుంటుంది సీత. అప్పుడే బెల్ అయితే మోగుతుంది. అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే ఇంకా అవన్నీ అప్పుడు వదిలేయాలంటే బెల్ మోగినప్పుడు తను ఆల్రెడీ కలెక్ట్ చేసేసుకుని పట్టేసుకుంది కదా, వెళ్ళి బ్యాగ్లో పెట్టుకోలేదు కానీ అందులో ఏది నేను ఆల్రెడీ కలెక్ట్ చేసుకున్నాను కదా అని చెప్పి అప్పుడు పట్టుకుని తను తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు నబీల్ ఏంటంటే ఫీల్ అవుతూ ఉంటాడు, ఎందుకంటే యష్మి వాళ్ళకి పాయింట్ అనేది ఇచ్చేసాడు కదా, అసలు యాక్చువల్లీ వీళ్ళ టీంకి రావాలి అని అనుకుంటారన్నమాట. కానీ సీత ఏమీ అనదు, అంటే నువ్వు మన టీంకి ఇవ్వకుండా ఆ టీంకి ఇచ్చావని అనదు. కానీ నబీల్ మాత్రం చాలా ఫీల్ అవుతాడు, కొంచెం ఏడవడం కూడా చేస్తూ ఉంటాడు అనమాట నబీల్ అయితే. కానీ సీత అంటుంది, ఎందుకురా ఏడుస్తున్నావు, నేనేమైనా అన్నాను నీకనంటే నువ్వేం అనలేదు కదా అందుకనే నేను ఫీల్ అవుతున్నాను అంటాడు. It's okay పర్వాలేదు, మనం కూడా కావాల్సిన ఫుడ్ ఐటమ్ అన్ని కలెక్ట్ చేసేసుకున్నాం, ఒక చికెన్ అయితే మనం తెచ్చుకోలేదు అంతే కదా పర్వాలేదు అని చెప్పేసి అని అంటారు. ఓకే నార్మల్గా మాట్లాడుకోవడం అది అవుతుంది. తర్వాత ఏంటంటే బిగ్ బాస్ అందరినీ గార్డెన్ ఏరియాకి రమ్మంటాడు. అక్కడ గోల్డ్ కలర్ది పెడతాడు అనమాట. అప్పుడు చెప్తాడు, ఈ గోల్డ్ కలర్ ఉన్న పవర్ ఏంటో మీకు తెలుసా, ఇది ఎవరైతే ధరిసిన వేసుకొని ఈ దీని ఇది వేసుకుని ఈ టీంలో ఉన్న వాళ్ళు ఆ టీంలోని కన్నా వెళ్ళొచ్చు, ఆ టీంలో ఉన్న వాళ్ళు ఈ టీంలో కన్నా, అంటే నిఖిల్ టీం వాళ్ళు సీత టీం, సీత టీం వాళ్ళు నిఖిల్ టీంలోకి రావడానికి పూర్తి అధికారాలు అయితే లభిస్తాయి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు దీనికోసం కొంచెం సమయాన్ని మీకు ఇస్తున్నామని చెప్పేసి మీరు డిస్కస్ చేసుకోండి అని అంటారు అనమాట. అప్పుడు ఏం చేస్తాడు నిఖిల్ నిఖిల్ సోనియా నాగమణికంఠ అక్కడే కూర్చుంటారు. నిఖిల్ ఏమంటాడు సోనియాకి, నువ్వు నా టీంలో ఉంటారు అక్కడికి వెళ్తావనంటే నువ్వేమనుకుంటున్నావు నువ్వు చెప్పానంటే, నువ్వు అట ఆ టీంలోకి వెళ్తే ఇంకేం లేదో ఏదో మళ్ళీ చెప్తాడు, చెప్ప పగల కొడతాను వెళ్ళడానికి వీల్లేదు అన్నట్టు గట్టిగా మాట్లాడతాడు. అప్పుడు నాగమణికంఠ అక్కడే ఉంటాడు కదా, ఒరే నువ్వు వెళ్ళొద్దని కానీ ఏమనడు, ఏమనుకుంటున్నావు మరి నా గురించి, ఒరే నువ్వు నా ఫ్రెండ్ కనుక నీ ఇష్టం నేను వదిలేస్తాను, నువ్వు వెళ్తే వెళ్ళు, ఉంటే ఉండు, నీ ఇష్టం అన్నట్టు వదిలేస్తాడు. కానీ సోనియాకి మాత్రం అంత గట్టిగా చెప్పాడు కదా వెళ్ళొద్దు అని చెప్పి చెప్పాడు. మరి దీనికి మాత్రం ఏమి చెప్పకుండా ఊరుకున్నాడు. నువ్వు నన్ను ఉండమని కూడా అనటం లేదు అసలు, నువ్వు నీ టీంలో నుంచి అసలు నువ్వు ఉద్దేశం ఏంటి చెప్పు అని అంటాడు. నిఖిల్ మాత్రం లైట్గానే తీసుకుంటే వెళ్ళిపోతే పర్వాలేదు అన్నట్టుగానే ఫీల్ అవుతున్నాడు నిఖిల్ మాత్రం. తర్వాత ఎవరితోని సీత పృథ్వీతో మాట్లాడుతుంది, నా టీంలోకి వచ్చేస్తే బాగానే ఉంటుంది అది ఇది అని చెప్పేసి. కానీ తను ఏమంటాడు, లేదు నాకు నిఖిల్ టీంలోనే ఉండాలని ఉన్నది అని చెప్పేసి అని అంటాడు. తర్వాత విష్ణుప్రియ కూడా అంటుంది, రావచ్చు కదా ఎప్పుడు నువ్వు ఒకవేళ ఇన్కేస్ చీఫ్ అయినా నువ్వు నిఖిల్ని వెంట పెట్టుకుంటే తనే సేఫ్ అనుకుంటున్నావు నువ్వు అంటే, అవును తన దగ్గర ఉంటే నాకు సేఫ్గా ఉన్నట్టునే నేను ఫీల్ అవుతానని చెప్పేసి విష్ణు చెప్పేస్తాడు తిను. ఎవరు పృథ్వీ చేత చెప్తాడు. అంటే పృథ్వీకి నిఖిల్ని వదిలి రావాలని లేదు, తను కూడా ఎలా అనుకున్నా పృథ్వీ నిఖిల్ లేకపోతే తను ఆడలేడేమో అన్న ఫీలింగ్ తనకు కూడా వచ్చేస్తుందా చేసే. ఇప్పుడు నిఖిల్ అనుకుంటాడు కదా సోనియా లేకపోతే నేనేం చేయలేనని చెప్పేసి. తర్వాత ఆ మాటల్లో ఇది కూడా అంటాడు నిఖిల్, నువ్వు నా రైట్ హ్యాండ్ టైపు, నువ్వు లేకపోతే మళ్ళీ కష్టం అని చెప్పేసి కూడా మాట్లాడతాడు నిఖిల్. అసలు తన వల్ల తిని గేమ్ పాడవుతుందని తను ఆలోచించుకోలేకపోతున్నాడు నిఖిల్ అనేది. తర్వాత ఎవరు నాగమణికంఠ గీత సీత దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడంటే, నేను మీ టీంలోనికి రావాలనుకుంటున్నాను, వస్తే నాకు ఫిజికల్ టాస్క్కి ప్లే చేయడానికి ఆడడానికి నాకు అవకాశం ఇస్తావా నువ్వనంటే, సీత ఇస్తా, అవకాశం ఉంటే తప్పకుండా నేను ఇస్తానని చెప్పి సీత అంటుంది. ఎందుకంటే వాళ్ళ దాంట్లో నబీల్ ఉన్నాడు అంతే. తర్వాత ఆదిత్య ఉన్నాడు, అతను ఎక్కువ ఆడరు కనుక దీనికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఆ విధంగా మాట్లాడడం అవుతుంది అనమాట. కానీ అప్పుడు అందరు నాగమణికంఠ అలా కూర్చొని స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఎలా ఆడుతుందంటే అప్పుడు నబీల్ జోకేస్తాడు, అందరికన్నా ఎక్కువ ప్రెషర్ తీసుకుంటుంది మన నాగమణి కంటే, చూడు స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళిపోయాడు ఇంకొంచెం ప్రెషర్ దాంట్లో దూకేస్తాడు కూడా అని చెప్పేసి అంటాడు. నిజంగానే పాపం అంత ప్రెషర్గా ఉండాడు, అందుకే నీళ్ళల్లో కాళ్ళు వేసుకుని ఆడించుకుంటూ ఉంటాడు అనమాట. తనకే కదా ఈ టీంలో ఉండాలనిపించింది, ఎందుకంటే దీనికి ఒక ఇవి ఇవ్వట్లేదు, మాత్రం రికగ్నిషన్ లేకుండా పోయింది కదా. ప్రతిదానికి దీని మీద బ్లేమ్ వేయడం అది ఇది చేస్తున్నారు. ముందు కూడా ఇష్యూస్ అవ్వడం వల్ల తనకు అస్సలు ఇష్టం లేదు నిఖిల్ టీంలో ఉండడం అనేది. అందుకే క్లియర్ కట్గా అడుగుతాడు కూడా నిఖిల్కి, ఇప్పుడు తర్వాత కూడా అడుగుతాడు, ఒకవేళ నీ టీంలోనే నేను కంటిన్యూ చేస్తే ఏమైనా ఫిజికల్ టాస్క్ వస్తే నన్ను పంపిస్తావా అని చెప్పేసి కూడా అడుగుతాడు. కానీ తను కరెక్ట్ సమాధానం నిఖిల్ అనేది ఇవ్వడు. అందుకని నిఖిల్ అనేది ఆలోచనలో ఉంటాడు.
అందరూ నాగమణికంఠ మీద జోకులు వేసుకుంటూ ఉంటారన్నమాట. తర్వాత కొంచెం సమయం అయిపోయిన తర్వాత అందరూ అందరూ డిస్కస్ అయ్యి అయిపోతే ప్రేరణ అంటుంది నేను అసలు వెళ్ళాలని లేదని చెప్పేసి. తర్వాత నైనిక అంటుంది నాకు అసలు ఈ టీంని వదిలి వెళ్ళాలని లేదు, ఇన్ కేస్ ఏమైనా అని చెప్పేసి. నిఖిల్ అంటే ఇష్టమే బట్ అని చెప్పేసి తన ఆలోచన, అంటే ఇష్టం లేదు ఇష్టం ఉన్నట్టు అలా చెప్తుంది. తను ఏం చెప్తుంది తనకి అర్థం కావట్లేదు, చిన్నపిల్ల బిహేవియర్ కదా అందుకని. కొంచెం సేపు టైం అయిపోయిన తర్వాత బిగ్ బాస్ అందరినీ పిలిచి ఏం డిసైడ్ చేసుకున్నారో చెప్పండి, ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు వచ్చి దాన్ని తీసుకోవచ్చు అని అంటే ఫస్ట్ నాగమణికంఠ నాకు ఇంట్రెస్ట్, నేను ఈ టీంలోంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్పేసి అని అంటాడు. అని చెప్పి అదే అయితే అది మీరు ధరించండి మీకు అధికారం అయితే దొరుకుతుందని చెప్పి బిగ్ బాస్ అంటే తను వేసుకుంటాడు. వేసుకున్న తర్వాత బిగ్ బాస్ ట్విస్ట్ పెట్టుకుని ఉంటాడు ఉండడు కదా. ఏమంటాడంటే అయితే మీరు సీత టీంలో నుంచి అది కాంతారా టీంలోంచి ఎవరైనా మీ అంతటా మీరే తీసేసి ఆ టీంలోకి పంపించేయచ్చు. అంటే వాళ్ళకి ఇవ్వట్లేదు అవకాశాన్ని, నాగమణి కంటికి ఇస్తారు, ఎవరైనా మీ అంతటి ప్రకారం మీరు తీసేయచ్చు అని అంటారు. ఇటువైపు టీం వాళ్ళందరూ అంటే నబీల్ నబీల్ అంటారు. మరి ముందు నబీల్ని తీసేస్తారు, ఎందుకు తీసేస్తారు? తన స్ట్రెంత్ లేదు, ఎనర్జీ లేదు, సరిగ్గా ఆడడు అని చెప్పి తీసేసాడు. ఇప్పుడు మళ్ళీ నబీల్ ఎందుకు కావాలనుకుంటున్నారు మరి వీళ్ళు తీసేసిన వాళ్ళు? అక్కడ మాత్రం స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పడానికి వాళ్ళకి అహం అడ్డొచ్చింది, ఇప్పుడేమో నబీలే కావాలంట మళ్ళీని. అక్కడ ఆ టీంలో నుంచి నబీల్ అంటాడు, ఇలా దండం కూడా పెడతాడు, ఒరే నన్ను తీసేయకరా అని చెప్పేసి. ఇంకా ప్రేరణ కూడా అంటుంది, ఇంకా వీళ్ళందరూ వద్దురా బాబు, మేము ఎవరు ఇష్టపడట్లేదు ఆ టీంలోకి వెళ్ళడం మాత్రము. తర్వాత ఆలోచించి నాగమణికంఠ ఏమంటాడంటే ఎవరు ఆదిత్య గారైతే వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే ఈ టీంలో తను చాలానే మింగిలప్ అయిపోయి బాగానే ఉన్నాడు, ఆ టీంలో కూడా వెళ్ళి ఆ మనుషులను కూడా అర్థం చేసుకుని ఉంటే బాగుంటుంది నా ఒపీనియన్, అంతే తప్ప ఇంకేమి కాదని అంటే ఆదిత్యరాం ఆదిత్య ఓం అంటాడు ఓకే అని చెప్పేసి ఆ టీంలోనికి తను వెళ్ళడం అయితే జరుగుతుంది. తర్వాత ఈ విధంగా ఇప్పుడు సీత టీంలోనికి నాగమణికంఠ వెళ్ళిపోతాడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఉంటాడు అనమాట. తర్వాత ఏమవుతుందంటే కొంచెంసేపు తర్వాత బిగ్ బాస్ అంటాడు, మీ అందరికీ కొంచెం రిఫ్రెష్మెంట్ కోసం ఈ రాత్రి నేను కొంచెం మీకు బాగా ఎంజాయ్ చేయాలనిపించాలని ఒక టాస్క్ పెడుతున్నాను. అక్కడ ఇవేంటి ఒకళ్ళ పాత్ర ఇంకొకళ్ళు పోషించాలని చెప్పేసి, అంటే హౌస్ మేట్స్లోనే ఇంకొకళ్ళు ఉంటారు కదా, వాళ్ళని వీళ్ళు వాళ్ళు అంటే అక్కడ ఈ బొమ్మలన్నీ పెడతారు అందరివి హౌస్ మేట్స్వి, ఎవరికి నచ్చింది అది తీసుకుని మెడలో వేసుకుని వాళ్ళ యొక్క పాత్రని చేయాలి. దానికి యాంకర్స్ కింద కూడా పెడుతూ ఉంటారు. ఫస్ట్ ఎవరిని పెడతారంటే నబీల్ని పెడతారు యాంకర్గా పెట్టి తను ఎవరిని పిలుస్తారంటే వాడు వచ్చి యాక్షన్ అది చేస్తూ ఉండాలి. ఫస్ట్ ఎవరు వస్తారో నాగమణికంఠ ప్రేరణ వస్తుందన్నమాట, నాగమణికంఠది వేసుకొని తను కూడా నాగమణికంఠ యాక్షన్ మాత్రం బాగానే చేస్తుంది. తర్వాత ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చేస్తాను. కానీ చాలా వరకు మ్యాక్సిమం ఎవరెవరు చేస్తారంటే సోనియాది, నిఖిల్ది, పృథ్వీది. వీళ్ళు ఏం చేస్తారో, ఏ విధంగా పట్టుకుంటారో, ఏ విధంగా హక్ చేస్తారో, సోనియా మ్యాటర్ చిన్నోడు పెద్దోడు అని చెప్పి ఏ విధంగా సేమ్ అలాగే దించేస్తారు వాళ్ళ కళ్ళగట్టినట్టు. వాళ్ళ అది చూసన్నా కొంచెం అర్థం చేసుకుని కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. కానీ తర్వాత సోనియాది ఇంకొక మ్యాటర్ ఉంది చెప్తాను.
అది అవుతుంది. తర్వాత ఏమవుతుందంటే కానీ మెయిన్ నబీల్ యాంకర్ అక్కడితో అయిపోయిందని చెప్తారు. అయిపోయిన తర్వాత ప్రేరణకి ఇస్తారనమాట దాన్ని యాంకర్గా చేయమని. తర్వాత నబీల్ అయితే ఆదిత్య ఓం గారిది పూర్తిగా అలాగ అచ్చు తింపేశాడు. సేమ్ అదే యాక్షన్, అలా పెట్టడం, నమస్కారం పెట్టడం చాలా బాగా చేశాడు నబీల్ అయితే. నిజంగా నబీల్ ఆల్ ఇన్ వన్ అనిపించాడు. మొత్తం ఆ టాస్క్లు బాగా ఆడుతున్నాడు, నామినేషన్లో కరెక్ట్ పాయింట్స్ తీస్తున్నాడు. తర్వాత ఒకరిని ఇమిటేట్ చేయడంలో కూడా తన్ని మించిన వాళ్ళు ఎవరు లేనట్టున్నాయి. యాక్టర్లైనా నిఖిలే చేయలేకపోయాడు అసలు, ఏమైనా సరిగ్గా అసలు ఏరేసుకున్నాడు. కానీ నబీల్ అయితే సేమ్ అదే టోన్లో సేమ్ అలాగే చేస్తాడు అనమాట. టోన్ కూడా సేమ్ ఆదిత్య ఓం గారి టోన్లోనే చేసి చాలా బాగా చేస్తాడు. గుడ్ అనిపించింది. అందరూ అందరు యాక్షన్లు అయితే చేస్తూ ఉంటారు, చాలా ఎంజాయ్ చేస్తారు ఆ టైం మాత్రం. లాస్ట్లో బిగ్ బాస్ అంటాడు, ఇప్పటితో ఈ టైం అనేది ముగిసింది, ఎవరు బాగా యాక్ట్ చేశారని అనుకుంటున్నారు మీరు అని చెప్తా అంటాడు. అప్పుడు అందరంటే నబీల్ది బాగుందని చెప్పేసి, నిజంగానే నబీల్దే బాగుంటుంది. దాంట్లో నబీలే గెలిచాడనమాట. దానికి ఏం ప్రైజ్ మనీ అది ఏం చూపించలేదు, అసలు నార్మల్గా ఎంటర్టైన్మెంట్ టాస్క్ కనుక దాంట్లో నబీల్. తర్వాత అందరూ రూమ్ రూమ్లోకి వెళ్ళిపోతారు. సోనియా ప్లస్ ఎవరో నాగమణికంఠ కూర్చుంటారు. కూర్చున్నప్పుడు సోనియా అంటుంది, ఎలాగైతే ఏమైనా కానీ మా ముగ్గురినే మాత్రం బాగా హైలైట్. అక్కడ కూడా తననే గొప్ప చెప్పేసుకుంటుంది, అంటే తన గురించే బాగా చెప్పారని చెప్పి తనని ఇన్సల్ట్ చేస్తున్నట్టు వాళ్ళు యాక్ట్ చేశారని చెప్పి తను అనుకోవటం లేదు. కానీ నాగమణికంఠ మాత్రం సోనియాని అవన్నీ పొగడకుండానే ప్రేరణ తర్వాత ఆదిత్య ఓం గారు మాత్రం బాగా చేశారు అని చెప్తాను అంటాడు. అది ఒప్పుకోవాల్సింది. నిజంగా నాగమణికంఠ కరెక్ట్గా మాట్లాడతాడు. ఎవరు ఎట్లాగన్నా సరే అటువైపు వెళ్ళిపోయా నువ్వు కరెక్ట్ అని చెప్పి అనడు తను. నిజంగా ఆ టైంలో ప్రేరణ నబీల్ వీళ్ళిద్దరే బాగా చేశారు, అందుకని వీళ్ళు కరెక్ట్గా చెప్పారు, ప్రేరణ నబీల్ బాగా చేశారని చెప్తుంటే అవును రా అని చెప్పి అని అంటుందన్నమాట. ఇది జరిగింది. ఇప్పుడు ఓటింగ్ దాంట్లోనికి వస్తే ఎవరు ఫస్ట్ సెకండ్ థర్డ్ అని చెప్పి ఆలోచిస్తే ఫస్ట్లో ఉన్నది ఎవరంటే నబీల్ ఉన్నాడు. నబీలు అన్అఫీషియల్ ఓటింగ్ నేను చెప్తున్నానండి. నబీల్ అయితే థర్టీ టూ పర్సెంటేజ్ ఓటింగ్తో ఉన్నాడు. కానీ కొన్నింటి దగ్గర ఓట్ పోస్ట్లో ప్రేరణ ఉన్నది థర్టీ పర్సెంటేజ్, అంటే తను ఫస్ట్ ప్లేస్లో ఉంది ప్రేరణ, నబీల్ సెకండ్లో ఉన్నాడు. కానీ ఆల్మోస్ట్ ఆల్ అంతా అన్అఫీషియల్ అంతా చెక్ చేస్తే మాత్రం నబీలే ఉన్నాడు థర్టీ టూ పర్సెంటేజ్ ఓటింగ్తో అయితే. నెక్స్ట్ ప్రేరణ ఉన్నది ఎంత ఉన్నదంటే దీనికి మరీ ఎక్కువ లేదు, ట్వంటీ పర్సెంటేజ్ ఓటింగ్తో సెకండ్ ప్లేస్లో ఉన్నది. అంటే నబీల్ ఫస్ట్లో ఉన్నాడు, ప్రేరణ సెకండ్లో ఉన్నదనమాట. తరువాత నాగమణికంఠ ఉన్నాడు. నాగమణికంఠకి ప్రేరణకి ఎక్కువ తేడా ఉంది, కానీ నబీల్కి ప్రేరణకి చాలా ఎక్కువ తేడా ఉంది పర్సంటేజ్ అనేది. తర్వాత నాగమణికంఠ ఉన్నాడు, ఎంతంటే ఎయిటీన్ నైన్టీన్ పర్సెంటేజ్ ఓటింగ్తోనైతే ఉన్నాడు. తన ప్రేరణకి నాగమణికంఠకి టూ పర్సెంటేజ్ ఓటింగ్ అయితే తేడా ఉందన్నమాట. నాగమణికంఠ థర్డ్లో ఉన్నాడు. తర్వాత ఫోర్త్లోకి వచ్చింది ఎవరు అని అంటే పృథ్వీ ఎలాగైనా సేవ్ అవుతాడని చెప్పి అనిపిస్తున్నది. పృథ్వీకి ఎక్కువ లేదు, థర్టీన్ ఫోర్టీన్ పర్సెంటేజ్ ఓటింగ్ అయితే పడుతుంది. అంటే నాగమణికంఠకి నెక్స్ట్ పృథ్వీకి డిఫరెన్స్ ఉన్నది ఫైవ్ పర్సెంటేజ్ దాకా అని. తర్వాత ప్లేస్లో ఆదిత్య ఓం గారు ఉన్నారు. ఆదిత్య ఓం గారి ఓట్లు ఎవరు పడుతున్నాయి అని అనిపిస్తుంది అంటే అతన్ని ఒక విషయం ఏంటంటే ఆదిత్య ఓం గారు అంత డౌన్ టు ఎర్త్ ఉంటారు, కానీ వాళ్ళ మదరు వాళ్ళ ఫాదరు ఐపీఎస్ అని చెప్పి తర్వాత ఒకళ్ళు వాళ్ళ మదర్ అనుకుంటాను ఎంపీనో ఎవరో అని, తర్వాత వాళ్ళ ఫాదర్ ఏదో ఐపీఎస్ అనేది చాలా మంచి పొజిషన్లో అది ఉన్నారు అసలు. కానీ అది అసలు అలా అనిపించదు ఎప్పుడు ఆ టాపిక్ అనేది తీసుకురాను. టూ గుడ్ ఆదిత్య ఓం గారు. ఆదిత్య ఓం గారికి ఎంత పడుతుందంటే టెన్ పర్సెంటేజ్ ఓటింగ్తో అయితే ఆదిత్య ఓం గారు టెన్ లెవెన్ అలా ఉన్నది. లాస్ట్లో అండ్ లీస్ట్లో ఉన్నది సోనియా మాత్రమే. సోనియా గారు చాలా బాగా ఆవిడ ఎవరు ఖమ్మం అనుకుంటాను ఆవిడ, ఆవిడకైతే పూర్తిగా ఏదో అది ఓట్లు వేయండి ఓట్లు వేయండి అని చెప్పేసి చాలా ప్రచారం అయితే జరుగుతుందని చెప్పేసి విన్నాను. ఆర్జీ వాళ్ళ ఇది ఉంది కదా అందుకని చెప్పేసి బాగా అయితే తనకు ప్రచారం అయితే జరుగుతుంది. కానీ తనకి అయితే ఆదిత్య ఓం గారు కానీ సోనియా వీళ్ళిద్దరిలోనే ఎవరో ఒకరు ఎలిమినేట్ ఎలిమినేట్ అయిపోవాలి. ఎందుకంటే వీళ్ళిద్దరిలోనే కొంచెం ఫ్లక్చువేట్ అవుతుంది, కొంచెం ముందు వెనక అని చెప్తుంది. కానీ ఆదిత్య కరెక్ట్గా తీసేయాలనుకుంటే సోనియానే వెళ్ళిపోవాలి. మరి బిగ్ బాస్ సోనియాని తీస్తాడా ఆదిత్య ఓం గారిని తీస్తారని మాత్రం తెలియదు. ఇంకొక టాక్ ఏమొస్తుందంటే సీక్రెట్ రూమ్కి నాగమణికంఠను పంపిస్తారు అని చెప్పేసి. మరి ఇది ఎంతవరకు నిజమని కాదు, కానీ నాగమణికంఠను ఒకసారి సీక్రెట్ రూమ్కి పంపించారు అంటే ఈ ఏంటి బీబీ ఎయిట్ మాత్రం కొంచెం టర్న్ తిరిగి కొంచెం టీఆర్పీ అనేది పెరుగుతుందనే చెప్పాలి. కానీ ఆ వార్త వింటే మాత్రం నాగమణికంఠ ఫెయింట్ అయిపోయి పడిపోతాడేమో అని అనిపిస్తుంది. అసలే టెన్షన్ ఎక్కువ తీసుకుంటాడు, ఎలిమినేట్ అయిపోయాడంటే ఇంకా తనని పట్టుకోవడం కూడా చాలా కష్టం అసలు. సీక్రెట్ రూమ్ దాకా వెళ్ళేదాకా, అందులో సీక్రెట్ రూమ్లో ఒక్కడే కూర్చొని పెట్టేస్తే ఇంకెంత ఆలోచిస్తాడో కూడా అదే ఆలోచన. ఎందుకంటే మెంటల్లీ చాలా టెన్షన్ ప్రెషర్ తీసుకుంటాడు కదా, సీక్రెట్ రూమ్లో పెడితే ఒక్కడిని పెట్టేస్తే ఇంకెంతెంత ఆలోచిస్తాడో. అది పాజిటివ్గా ఆలోచించుకొని వస్తే పర్వాలేదు, పూర్తిగా తను ఇంకొంచెం ప్రెషర్ తీసుకుంటే మాత్రం చాలా కష్టం. మరి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా నాగమణికంఠకు తెలియదు. నా ఉద్దేశం ప్రకారం పెడితే తను డిప్రెషన్లోకి వెళ్లకుండా ఉంటే తనకి పాజిటివే అవుతుందని చెప్పేసి అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటారు, సీక్రెట్ రూమ్కి వెళ్ళాలా వద్దా? నేను చెప్పిన ఈ రివ్యూ బాగుందా లేదా? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు. Okay, bye.